ఈరోజు మేము పుట్టగొడుగులు చేసుకుందామని మష్రూమ్స్ ఆన్లైన్లో తెప్పించుకున్నాము. హైదరాబాద్లో ప్రస్తుతం ఉంటున్నాం కాబట్టి అక్కడ నాటు పుట్టగొడుగులు దొరకవు కాబట్టి
మాట డిలీట్ చేస్తావు కదా, చిన్న డౌట్. ఇప్పుడు నేను రన్నింగ్ అవుతుందే కాలేదో చూడు.
ఈడ కనపడుతుంటది కదా
అక్కడ హైబ్రిడ్
కనపడదు.
11, 12, అదే రన్నింగ్.
పుట్టగొడుగులు తెప్పించుకున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు పుట్టగొడుగులు చాలా ఇష్టమైన కూర. ఆన్లైన్లో తెప్పించుకొని వాటిని ముక్కలుగా కట్ చేస్తున్నాము. 3 ప్యాకెట్లు తెప్పించుకొని ఆన్లైన్లో ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలా కట్ చేసి చూడండి, 3 ప్యాకెట్లు
ఉమ్.
ముక్కలు ఇలా కట్ చేస్తున్నాము.
ఆ టవలు తీసేస్తే
చేసి వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్క దాన్ని 4 పీసులు వంతున కోసి ఒక బౌల్లో వేస్తున్నాము.
తీయమంటుండ. సరేలే, బ్యాక్ వేసుకో, బ్యాక్ బ్యాక్ ఆడి
అలా శుభ్రంగా కట్ చేసుకొని ఒక్కొక్క ప్యాకెట్, అంటే ఎంతమంది ఎక్కువ ఉంటే అంత ఎక్కువగా ఆన్లైన్లో తెప్పించుకొని కర్రీ చేసుకొనవచ్చు.
నీ వెనక.
ప్రస్తుతము మేము
అవునంగా ఎర్రది వచ్చేసేదేనా?
పుట్టగొడుగులు మష్రూమ్ని ఒక మష్రూమ్ని 4 ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేస్తున్నాము.
ఎందుకు ఇప్పటికే బోర్ పడుతుంది అంటే ఎక్కువ టైం అదే 1.5 నిమిషానికి.
బౌల్లో వేసిన తర్వాత వాటిని తీసుకొని శుభ్రంగా కడగవలెను.
ఉమ్.
కడిగిన తర్వాత చూడండి ఎంత నీటుగా ఎంత నిదానంగా కట్ చేస్తున్నామో చూడండి. ముక్కల్ని అలా పొడుగుగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మరీ చిన్నవిగా చేస్తే కర్రీ మెత్తగా అయిపోద్ది. కాబట్టి ఇది హైబ్రిడ్ పుట్టగొడుగులు కాబట్టి వీటిని అలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కూర టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ముక్క నమిలేదానికి బాగుంటుంది. అలా 3 ప్యాకెట్లని తీసుకొని నేను శుభ్రంగా 4 పీసులొంతున కట్ చేస్తూ ఉన్నాను. ఈ కట్ చేసిన ముక్కలని ఒక బౌల్ మొత్తం నింపుకొని చూసేదానికేమో బౌల్ నిండా వస్తాయి. అవి ఉడకబెడితే అదిగో అలా ఇప్పుడు బౌల్లో బాగా శుభ్రముగా ఫస్ట్ నీటితో కడుగుతున్నాము ఒకసారి, మళ్ళా రెండవసారి కూడా నీటిలో కడిగి శుభ్రంగా నీరును పారబోసి ఉప్పు వేసి కల్లుప్పు మాత్రమే, సాల్ట్ అయితే పని కాదు, కల్లుప్పు వేసి ఆ కడిగిన సో ఇంకా దాంట్లో ఉండే ఇన్ఫెక్షన్ అంతా పోతుంది.
ఏదేస్తే.
కల్లుప్పు వేసి బాగా శుభ్రముగా కడిగి తర్వాత వాటిని వేరే బౌల్లో ఆ నీరన్నీ వంచాలి. వేరే బౌల్లోకి తీసి అలా కొద్ది కొద్దిగా తీసి వేయచ్చు. అలా వేసిన తర్వాత మొత్తము అయిపోయిన తర్వాత ఆ నీరుని పారబోయాలి. చూడండి, చూసేదానికి చాలా మరిన్నిగా ఉన్నాయి, కానీ ఉడకబెడితే చాలా తక్కువ కూర వస్తుంది. ఇవి ఇలా ఉప్పు నీరు, అవి ఉప్పు నీరు అంటే ఉప్పేసి కడిగాం కాబట్టి నీటిలో అలా శుభ్రంగా మొత్తం డస్టు ఏదన్నా ఫంగస్ అయి ఉన్నా కూడా పోతుంది, కూర శుభ్రంగా ఉంటుంది అని.
నీళ్ళని మంగళవాళ్ళు అది కూడా యూట్యూబ్లో యూట్యూబర్లో మేమేం పర్లేం. అయిపోయిందా?
తర్వాత అవి తీసుకొని మళ్ళా రెండోసారి మళ్ళా మూడోసారి కూడా ఎంత బాగా కడుక్కుంటే అంత మంచిది. అంటే కూర బాగుంటుంది, శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటుంది. మనం తినేదానికే కదా, అందుకని ఎంత నీట్గా నిదానంగా కడుక్కుంటే అంత మంచిది. ఇప్పుడు మళ్ళీ ఉప్పు నీరు అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు నీరుతో కడుక్కొని మళ్ళీ వాటిని సపరేట్గా వేరు చేసుకొని మళ్ళా వేరే బౌల్లో వేసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా తీసి బౌల్లోకి వేసుకున్న తర్వాత అన్నీ శుభ్రంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత నీట్గా తెల్లగా వచ్చున్నాయో. శుభ్రం చేసిన తర్వాత ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసి అలా శుభ్రం నీట్గా శుభ్రం అయ్యేదాకా కడుక్కుంటూనే ఉండాలి. అలా ఒక టైము 2 టైమ్స్ 3 టైమ్స్ చాలు. 3 టైమ్స్కే శుభ్రం అవుతాయి. ఆ నీరుని ఇప్పుడు పారబోసి ఇప్పుడు మనము కూర తయారు చేసుకోనాటికి ముందుగా ఎర్రగడ్డలు తీసుకోవాలి. ఎర్ర ఉల్లిపాయలు తీసుకొని వాటిని పెద్ద పీసులు అంటే చిన్న చిన్న ముక్కలు కాకుండా పొడుగుగా పీసులుగా అదిగో చూడండి అలా కట్ చేసుకొని వాటిని ఒక బాండిల్లో వేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నారు. అలా పొడుగు పొడుగు ముక్కలు కట్ చేసుకుంటే అవి ఉడికేదానికి కానీ టేస్టీకి కానీ బాగుంటాయి. ఇలా ఒక ఎర్రగడ్డల ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఇంకా స్పైసీగా ఇంకా టేస్టీగా ఉండాలంటే పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చిని తీసుకొని పొడుగ్కి ఇలా కట్ చేసి తర్వాత దాన్ని 2-3 ముక్కలు కట్ చేసుకోవాలి. పొడుగ్కి కట్ చేసుకుని పచ్చిమిర్చిని రెండా లేదా కాయని బట్టి పొడుగు కాయ అయితే 3 ముక్కలు కట్ అడ్డానికి పొడుక్కు రెండుగా కట్ చేసుకొని అడ్డానికి రెండా లేదా 3 ముక్కలు కట్ చేసుకొని ఇవి తీసి స్టవ్ ఆన్ చేసుకొని బాండట్లో వేసుకోవాలి.
వాటర్ రన్నింగ్
చూడండి, బాండట్లో ఫస్ట్ కొద్దిగా నూనె వేస్తామండి.
ఆహా, అవసరం లేదు, వీడియో ప్లే కదా సార్.
ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా నూనె వేసి, నూనె చూడండి కొద్దిగా నూనె వేసి సరిపోయే కొద్దిగా అంటే కూరకు సరిపోయే విధంగా నూనె వేసుకొని చూడండి.
చెప్పాలమ్మా.
అది నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, అదే ఉల్లిపాయలు అనగా ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, నెల్లూరు భాషలో ఎర్రగడ్డలు అంటారు. ఆ ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఆ ఆయిల్లో వేసి టమాటా కట్ చేసుకొని, టమాటా తీసుకొని టమాటాను కూడా పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా బాండిల్లో వేసుకోవాలి. తర్వాత ఆవాలు పోపులు పెట్టి తీసుకొని ఆవాలు కొద్దిగా వేసుకోవాలి నూనెలో. ఆవాల తర్వాత ధనియాలు కొద్దిగా వేయాలి. వేసిన తర్వాత అది పక్కన పెట్టిన తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అందులో వేసి బాగా డ్రై అయ్యేటట్టుగా, బాగా బాయిల్డ్ అయ్యేటట్టుగా కలబెట్టుకుంటూ ఉంటే కొద్దిసేపటికి బాయిల్డ్ అయిపోతాయి, బాగా ఉడకతాయి. అది ఎమ్మిడే కరివేపాకు తీసుకొని కరివేపాకు వేసుకొని ఈ మొత్తం బాగా గంటి తీసుకొని కొంచెం అటు ఇటు
అంతేనా? ఏమన్నా?
మాడాలి.
కలబెట్టేస్తే అది చూడండి అలా చేస్తే అది కొంచెం ఆయిల్ బాగా పట్టుతుంది కాబట్టి
పెడతావా?
ఆ విధంగా టమాటాలు ఆయిల్ అన్నీ వేసి ఆ విధంగా కలబెట్టిన తర్వాత కొద్దిసేపు కల్లుప్పు వేస్తే టేస్టీ వస్తుంది. కల్లుప్పునే వేయాలి.
అంత ఏమన్నా బాగుంది.
కల్లుప్పు వేసి ఆ విధంగా డ్రై చేసుకుంటూ ఉంటే అది బాగా అయిన తర్వాత కొంచెం మళ్ళీ కొద్దిగా సాల్టు, కొద్దిగా కారము,
తొందరగా మగ్గేదానికి తొందరగా మగ్గేదానికి టమాటాలు అది వేస్తే
కొద్దిగా ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, సరిపడినంత కారం,
ఊపిరి.
పోతాయి కదండి.
ఎక్కువ వద్దండి, సరిపడినంత కారం, తర్వాత సరిపడినంత పసుపు వేసుకొని అలా కొద్దిసేపు అందుకు కారం ఉంది, కొద్దిసేపు అలా కలబెడతా ఉంటే అవి బాగా
అవి గుజ్జుగా ఇందులో బాగా వాడాలన్నమాట.
బాగా గుజ్జులాగా తయారవుతుంది. తర్వాత కొద్దిగా ఏదన్నా
టమాటాలు మెదగ అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదిగో కొద్దిగా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఆల్రెడీ ముందు మనం చేసుకొని ఉంటాం కాబట్టి ఇంట్లో వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని డ్రై చేసుకుంటే, తర్వాత ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకొని అలా ఫ్రై చేసుకోవచ్చు.
ఏం చెక్ చేసేది మళ్ళా తీసేస్తాను అందుకు పర్లేదు. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు చెప్పినా వేస్టే కదా. ఇంకా
అలా చేసుకుని కొద్దిసేపు అలా వేగనిచ్చిన తర్వాత కొంచెం బాగా అది మెత్తగా అయింది కదా, వేగిన తర్వాత దాంట్లో
పెట్టారు. ఇంకా మష్రూమ్ వేసి
అవి వేసుకొని పుట్టగొడుగులు మష్రూమ్స్ వేసుకొని బాగా కలబెట్టి కొద్దిగా వాటర్ కూడా పోయాలండి. సరిపడా వాటర్ కొద్దిగా అంటే మనకి కర్రీ లేకలా అంటే హీట్ అయ్యే కొంది వాటర్ ఎముకద్ద కాబట్టి మనం సరిపడా నీరు దాంట్లో పోసుకొని ఇప్పుడు కూడా చూడండి మళ్ళీ కొంచెం కారం వేసింది, మళ్ళా కూడా కారం వేసింది.
కారం,
తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని తర్వాత కొద్దిగా మళ్ళా కల్లుప్పు వేసుకొని తర్వాత వాటర్ పోసుకొని తయారు చేస్తుంది చూడండి, తయారు చేస్తున్నాము.
పసుపు, సాల్ట్ కన్నా కల్లుప్పు వేస్తే మంచిది.
అలా వాటర్ అంతా పోసిన తర్వాత అలా ఒక 15 నిమిషాలు 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అవి బాగా అలా కలుపుకొని బాగా అంతా ఆయిలు ముక్క అంతా కలిసేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత బాగా ఉప్పు, కారము, పసుపు బాగా కింద వేసిన ఆయిల్ మొత్తం కలిసిపోవాలండి.
ఒక రోజు మగ్గనియాలి.
అలా కలిసిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసామండి. అదిగో వాటర్ పోసి బాగా ఉడకపెట్టిన తర్వాత మూత పెట్టుకోవాలి.
ఓ అంత హైట్ ఉన్నాయి, అంత కింద పోయినాయా?
ఇంకా తగ్గిపోతాయి.
ఉడకపెట్టి దాంతో అదిగో
ఏందట?
ధనియాల పొడి,
మసాలా
నాకు చెప్తే నేను మళ్ళీ
ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
పొడి అది వేసిన తర్వాత
మసాలా దీంట్లో మసాలా అంటే ఇదే ఉప్పు వేసుకున్నా ఎట్టేసుకో.
ఇలా మళ్ళా డ్రై మూత పెట్టుకున్న సో కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
కొంచెం ధనియాల పొడి
చూడు ఎలా ఎంత తగ్గిపోయిందో. ఇందాక ఎంతో మరింతగా ఉన్న పుట్టగొడుగులు కనీసం 1/4 నాలుగో భాగానికి వచ్చాయి.
జస్ట్ మసాలా వాసన
అంటే 4 భాగాలు ఒక భాగం అవుతుంది అన్నమాట కూర.
మరి తగ్గిన కూర
అదే.
ఒక భాగం కూర అయింది చూడండి.
అదే అంటారు చూడు, వండేటప్పుడు ఇంతుంటే
దాన్ని కలుపుకొని ఇంకా మనం కాసేపు మళ్ళా కొద్దిగా కాసేపు ఆగిన తర్వాత మళ్ళా కొంచెం నీరు పోసి వాటిని ఉడకబెట్టుకొని మూత పెట్టి ఉడకబెడితే ఇంక అంతేనండి కర్రీ. అది వాటర్ పోసింది ఇప్పుడు మళ్ళా వాటరు మీకు ఎలా కావాలనుకుంటే అలా వాటర్ పోసుకోవచ్చు.
అంతే, ఉడకబెట్టినాక
ఇంకా మూత పెట్టుకుంటే అదేనండి కర్రీ, అది అయిపోయింది.
దించాను.
ఇప్పుడు మనము ఈ మష్రూమ్స్ పుట్టగొడుగుల కర్రీని అన్నంలో పళ్ళెంలో వేసుకునేది అయిపోయిందండి. పళ్ళెంలో వేసుకొని తిన్నసో ఆరోగ్యానికి ఆరోగ్యము, ఎంతో రుచికరమైన టేస్టు, చాలా ఆరోగ్యం అండి పుట్టగొడుగులు సామాన్యంగా. అందుకే మనకు తెలియకపోయినా దొరకకపోయినా ఎక్కడి నుంచైనా తెప్పించుకొని వండుకొని తిన్నచో షుగర్ పేషెంట్లైనా పర్వాలేదు, ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి ఎంత మంచిదంటే అది ఏ డాక్టర్ అయినా ప్రిఫర్ చేస్తాడు, మష్రూమ్స్ వండుకోండి, మష్రూమ్స్ తెచ్చుకొని తినమని. ఇదే నాన్ వెజ్ కాదండి, మాంసం కాదు, కేవలం వెజిటబుల్ కర్రీ, వెజిటబులే. ఇది మామూలుగా ప్రకృతిగా వరిసెత్తలో వేసి పండించినవి కాబట్టి వీటిని ఇక కూర ఎలా అయిందో చూడండి. ఈ కూరని మనం అన్నంలో వేసుకొని తింటుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఓకే.